ఓం గణేశాయ నమః, ఓం గురుభ్యో నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి బంధువులారా, ఈరోజు బాబావారు సూచించిన నేను ప్రవచించే ప్రధానమైనటువంటి అంశం నా జీవితంలో జరిగిన యథార్థమైన ఘటన, యథార్థమైన లీల, యథార్థమైనటువంటి సంఘటన. సాక్షాత్తు బాబావారు ఉన్నప్పుడు, సశరీరులుగా ఉన్నప్పుడు నేను ఆయన చూడలేకపోయానని, ఆయన సాంగత్యం నేను గడపలేకపోయానని మనోవేదన బాధపడుతూ ఉంటే బాబాగారు స్వప్న దర్శనం ఇచ్చి నాకు ఎంతోమంది సాధు పురుషులు, అవధూతులు, మహనీయులు ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునే అవకాశం కల్పించారు. ఈ క్రమంలో ఇటీవల ఒక అవధూతని నాకు వారు నా అనుగ్రహించి నా దగ్గర నాకు కలుసుకునే భాగ్యాన్ని కల్పించారు. ఇటీవల కాలంలో నేను నా కుమారుడైనటువంటి డాక్టరు హరీష్ హాస్పిటల్, మా బాబు హాస్పిటల్ ఒక మామూలుగా నెలకొని ఉంది. హాస్పిటల్ స్థాపించుకున్నాడు స్వతహాగా డాక్టరు. ఆ యొక్క హాస్పిటల్ క్లినిక్ కోసం అక్కడ కొంత బాబు ఏదో పని చెప్తే ఆ పని మీద హాస్పిటల్కి నేను గుంటూరు నగరంలో స్థానిక ఆరగ్రహారం దగ్గర ఉన్నటువంటి హాస్పిటల్ దగ్గరికి నేను వెళుతూ ఉంటే ఈ క్రమంలో బండి చాలా వేగంగా ద్విచక్రం మీద వాహనం మీద నేను వెళ్తున్నాను. టైం అవుతుందని ఈలోపు అంత వేగంగా పోతున్నప్పటికీ ఆరగ్రహారం సెంటర్ లోపలికి వచ్చేసరికి అక్కడ మనకి ఒక వ్యక్తి ఎవరో ఒక నల్లగా ఉండి ప్యాంటు షర్ట్ వేసుకున్న వ్యక్తి పెద్దగా కేకలు పెడుతూ ఆగు ఆగు అని చెప్పేసి పిలుస్తూ ఉన్నాడు. ఎవరా నన్ను ఇంత స్పీడ్లో పిలుస్తున్నారు ఎవరా అని చెప్పేసి గబక్కని వెనక్కి పరికించి చూస్తే ఒక వ్యక్తి, నల్లటి వ్యక్తి, కొంచెం ప్యాంటు చొక్కాలాగా సఫారీలాగా ధరించి ఉన్నాడు. నిన్నే నిన్నే అని పిలుస్తూ ఉన్నాడు. నేను కాస్త ఆశ్చర్యమైపోయి నన్ను ఎవరా నాకు తెలియదు ఈ వ్యక్తి, ఇది నన్ను పిలుస్తున్నాడు అని ఒక నిమిషం తటపాయించి కొంచెం అదే పరిగా చూస్తూ ఉంటే నిన్నే బాబు పిలుస్తుంది రా అని చెప్పేసి అన్నాడు. సరే నేను బండి ఎందుకో మరి ఏంటో ఈ విషయం కనుక్కుందామని బండి చిన్నగా దిగి అది బండి నడిపించుకుంటూ అక్కడ పెట్టి ఏంటి ఏంటి ఏం లేదు బాబు, మామూలుగా ఎక్కడికి వెళ్తున్నావు అంటే నేను పని మీద వెళ్తున్నాను అంటే కొద్దిగా ఏమైనా తినడానికి తెస్తావా అని చెప్పేసి అన్నాడు. వెంటనే నేను ఇదేదో ఆధ్యాత్మిక విషయాలు నాకు ఆల్రెడీ ఆధ్యాత్మిక అవధూతలతో అనుబంధం ఉంది కాబట్టి నన్నేదో భగవంతుడు ఈ రూపంలో నన్ను పరిశీలిస్తున్నాడేమో అని చెప్పేసి ఎమ్మటే అక్కడ ఉన్నటువంటి ఒక బేకరీలో ఒక బ్రెడ్ తీసుకొని వచ్చి స్వామికి నేను ఇచ్చాను. ఈ బ్రెడ్డా అని అన్నాడు. అని సరే అని చెప్పేసి అని బ్రెడ్ ఇచ్చేలోపు ఎవరో ఇంకొక బిచ్చగత్తి అడుక్కుంటూ ఆకలి అని చెప్పేసి అక్కడికి వచ్చేసరికి ఈ బ్రెడ్ని ఆవిడ చేతికి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ నేను తర్వాత బ్రెడ్ కాకుండా జేబులో నుంచి 10 రూపాయల కాగితం తీసి ఆయన చేతిలో పెడితే 10 రూపాయల కాగితం కూడా అటు ఇటు చూసి ఇది ఎందుకులే అబ్బా అని చెప్పేసి అంటుండగానే ఇంకొక అతను అడుక్కునే అతను వస్తే ఆ 10 రూపాయలు అతనికి ఇచ్చేశాడు. సరే ఏందా ఈ రకంగా ఉందని చెప్పేసి మళ్ళీ నేను ఆ పక్కనే ఉన్న టీ కొట్టుకెళ్ళి టీ తీసుకొస్తే ఆ టీ తాగుదాం అనుకుంటున్న లోపు ఒక బాగా వృద్ధురాలు అక్కడికి అటువైపు వెళ్తూ ఉంటే ఆమెను పిలిచి ఆ టీ కూడా ఆవిడికి ఇవ్వడం జరిగింది. సరే ఇక ఇవన్నీ కూడా ఇస్తూ ఉంటే ఏం చేయాలో సహజంగా అవధూతలు సిగరెట్లు కాలుస్తారు కదా, అక్కడ ఉన్నటువంటి కొట్టు దగ్గర సిగరెట్లు తీసుకురావడానికి వెళ్తే సిగరెట్ కాదు బీడీ తీసురా అని చెప్పేసి అన్నాడు. బీడీలు తీసుకొచ్చి ఇవ్వగానే బీడీ కాల్చుకొని జాగ్రత్తగా వెళ్ళిరా, భగవంతుడు నీకు మేలు చేస్తాడు, ఎప్పుడన్నా వస్తే ఇటువైపు నన్ను నా దగ్గరికి రా, ఒకసారి చూస్తూ ఉండవు నన్ను కూడా అని చెప్పేసి ఆశ్చర్యంగా ఆయన చెబుతూ ఉంటే, ఇతను మీదేదంటే అతని భాష యాస కూడా తమిళ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తిగా కనపడుతుంది. తర్వాత తమిళ యొక్క మాటలు అతను చెప్పే విధానం కనిపిస్తుంది. మామూలుగా ఎన్న తంబి ఇటు వస్తే నన్ను చూడు అని అన్నట్టుగా ఆ మాటలు ఆ రకంగా వినిపించాయి. ఇతను ఎవడో తమిళ రాష్ట్రానికి చెందినటువంటి ఒక అవధూత మహానుభావుడు అని నాకు అనిపించింది. కొద్ది నిమిషాల పాటు నన్ను దీవించి నా దగ్గర ఉన్నటువంటి ఆ వస్తువులు ఏవైతే స్వీకరించి వేరే వాళ్ళకి ఇచ్చి ఆశీర్వదించి పంపించడం చాలా ఆశ్చర్యానికి గురి చేసింది. కాబట్టి ఈ యొక్క ఆధ్యాత్మికమైన అనుభూతి కూడినటువంటి తమిళ బాబా అకస్మాత్తుగా దర్శనం, ఆయన పిలవడం, ఇవన్నీ కూడా తీసుకోవడం, నన్ను ఆశీర్వదించడం నిజంగా ఒక మధురాతి ఆధ్యాత్మిక అనుభవం. ఇటువంటి అవధూతలు ఎందరో కలిసే భాగ్యాన్ని బాబా కల్పించారు. ఈ యొక్క అవధూత విషయాన్ని మీతో పాలుపంచుకునే అవకాశం ఇచ్చినటువంటి ఆ షిరిడి సాయినాథుని అపార కరుణ కృపా కటాక్ష వీక్షణాలు మీ జీవితంలో నిండుగా మెండుగా ఉండాలని ఆశిస్తూ, ఎవరైతే షిరిడి సాయి టీవీ వీక్షిస్తారో భగవద్బంధులు ఈ ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి తోటి భగవద్బంధులు ప్రచారం చేసి మరెన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుందని ఆకాంక్షిస్తూ సర్వేజనం సుఖినో భవంతు. ఓం శ్రీ సాయిరామ్.